జీవిత ఖైదు విధింపబడినటువంటి ఒక క్రిమినల్ కేసులో తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పును, ఒక అనూహ్యమైన తీర్పును వెల్లడించింది. ఏలూరు ఎస్సీ ఎస్టీ న్యాయస్థానం విధించినటువంటి యావజ్జీవ కారాగార జీవిత ఖైదు శిక్షను రద్దు చేసి మళ్ళీ మొదటి నుంచి విచారణ జరిపి 6 నెలల్లోగా తుది తీర్పు వెలువరించాలి అని చెప్పి ఏపీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. విషయం ఏంటంటే, ఏలూరు దగ్గర ఒక అమ్మాయి మీద, ఒక మహిళ మీద 2023 జూన్ 13వ తేదీ బోడా సతీష్ మరో ఇద్దరు యాసిడ్ దాడి జరిపారు. యాసిడ్తో దాడి చేశారు బోడా నాగ సతీష్తో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అట. అయితే ఆమె చికిత్స పొందుతూ చనిపోయారు. జూన్ 13న దాడి జరిగితే జూన్ 15న పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆ తర్వాత జూలై 7వ తేదీ ఏమో ఛార్జ్షీట్ దాఖలు చేసేశారు పోలీసులు. నెక్స్ట్ ఆగస్టు 16వ తేదీ ఈ కేసులో ట్రయల్ స్టార్ట్ అయింది. అక్టోబర్ 10వ తేదీ జీవిత ఖైదు విధించుకుంటూ తీర్పు ఇచ్చేశారు. అయితే దీని మీద ఆశ్చర్యం వ్యక్తం చేసినటువంటి ఏపీ హైకోర్టు ఆ నిందితులకు కనీసం లీగల్ అవకాశం ఇవ్వలేదు, వాళ్ళ వాదనలు వినిపించుకునే అవకాశం ఇవ్వలేదు, న్యాయ సహాయము వాళ్లకు చేయలేదు. అలాంటప్పుడు ఇదేం తీర్పు, ఇలా ఎలా ఇచ్చారు, న్యాయానికి ఇది తీవ్రమైన విఘాతం కదా అని చెప్పి ఆ మొత్తం తీర్పును కొట్టేసుకుంటూ పక్కన పెట్టేసి మళ్ళీ మొదటి నుంచి విచారణ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేసింది ఏపీ హైకోర్టు. ఇలా తీర్పులు చాలా చాలా రేర్, చాలా అనూహ్యమైన తీర్పు. తాజాగా హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం గౌరవనీయులైన జస్టిస్ సురేష్ రెడ్డి, జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి గారితో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ విధమైన తీర్పు చెప్పడం.